దూరపు కొండలు నునుపు అన్న భావాన్ని పక్కన పెట్టి స్థానికంగా ఉన్న సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వినుకొండలో నిన్న ఘనంగా ప్రారంభమైన సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సందర్శించిన గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే, మార్కాపురం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అన్న రాంబాబు అన్నారు. సొంత ప్రాంతానికి సేవలందించాలని వినుకొండలో మొట్టమొదటిసారిగా మల్టీ స్పెషాలిటీ వైద్యశాలను నిర్మించి వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్న డాక్టర్ అన్న మణికంఠ సురేష్, డాక్టర్ మృదుల దంపతులను ఆయన అభినందించారు. అనంతరం ఆసుపత్రి నిర్వాహకులు, స్థానిక నేతలు, వ్యాపార వర్గాలు అన్న రాంబాబు సత్కరించారు.
నమస్కారం. నిన్నటి రోజు వినుకొండ పట్టణంలో సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అందులో డాక్టర్ అన్నా మణికంఠ సురేష్ గారు, అలాగే వారి సతీమణి అన్నా మృదుల తేజస్వి గారు ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది నిర్మించి ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందించాలనేటువంటి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని మొట్టమొదటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం అనేది అభినందనీయం. ఖచ్చితంగా వారిని నేను అభినందిస్తూ ఉన్నా. అలాగే ఈ ప్రాంతవాసులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దూరపు కొండలు నునుపు అనేటువంటి భావంతో కాకుండా వారి యొక్క విధి విధానాలు చూడండి, వారి క్వాలిఫికేషన్ చూడండి, తద్వారా మెరుగైన వైద్య చికిత్స అనేది ఇక్కడ పొందండి అని చెప్పేసి కూడా వారికి కూడా తెలుపుతూ, అలాగే కిడ్నీ స్పెషాలిటీ డాక్టర్గా వారు గోల్డ్ మెడలిస్ట్గా దాంట్లో ఎంటర్ అయినారు. వారు ఈ ప్రాంతానికి మంచి సేవలు అందించాలని చెప్పేసి, అలాగే మేడం గారు కూడా గయానిక్ ఇదిలో వారు కూడా మంచి సేవలు అందించాలని చెప్పేసి కూడా ఆశాభావాన్ని వ్యక్తపరుస్తూ, అలాగే ప్రజలు కూడా ఈ ప్రాంతంలో చిన్న సెంటర్ అయినప్పటికీ సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందించేదానికి వారు ధైర్యంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ చేసినారు. కాబట్టి మీరు కూడా మీ ఆరోగ్యం కోసం, మెరుగైన చికిత్సల కోసం ఇక్కడ ఈ ప్రాంతాన్ని, ఈ హాస్పిటల్ని ఉపయోగించుకుంటారని ఆకాంక్షిస్తూ, మరొక పర్యాయము డాక్టర్ గారు ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, వారు మంచి సేవ ప్రజలకు అందించాలని, వారు మంచి సేవ ప్రజలకు అందిస్తూ ఇంకా మంచి పేరు ప్రతిష్టలు గడించాలని చెప్పేసి కోరుతా ఉన్నా.